హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి Part 5 చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూషన్ Part 6 ఉంటుంది, ఓకేనా? ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, హిమాలయ పర్వత ప్రాంతంలో టెరాయి అనే తడి చిత్తడి ప్రాంతంలో ఉన్న నేషనల్ పార్కులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4, పైవన్నీ. ఒక్కసారి పైనున్న ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే Rajaji national park, Jaldapara national park, second one Jim Corbett national park, Manas national park, ఇక last one Kaziranga national park, Dudhwa national park. ఇవన్నీ కూడా హిమాలయ పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి టెరాయి అనే తడి చిత్తడి ప్రాంతంలో ఉన్న నేషనల్ పార్కులు, ఓకేనా? సో ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 4, పైవన్నీ. రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధంగా పార్లమెంటు చేసిన రాజ్యాంగ సవరణ చట్టాలలో లేనిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 4, 86వ రాజ్యాంగ సవరణ చట్టం. వేగవంతమైన పారిశ్రామికీకరణ, ఆర్థిక అసమానతల తగ్గింపు, జాతీయ ఆదాయం 25% పెంచడం లక్ష్యాలుగా ఉన్న ప్రణాళిక ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, నాలుగవ ప్రణాళిక. తెలంగాణ జనాభాలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అత్యధిక లబ్ధిదారుల శాతం అధికంగా గల మొదటి రెండు జిల్లాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 1, మెదక్, జనగాం. భారతదేశంలో గల నిరుద్యోగాలలో సాధారణంగా ప్రత్యన్న నిరుద్యోగం అధికంగా ఏ రంగంలో కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 2, వ్యవసాయ రంగం. క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ ప్లాంట్లు మరియు రాష్ట్రాలు రెండూ కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 3. ఒక్కసారి అవేంటో చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి Durgapur steel plant, answer B, Paschim Bengal. Second one Bokaro steel plant, answer D, Jharkhand. Third one Rourkela steel plant, answer ఏంటి? Option A, Orissa. Rourkela steel plant వచ్చేసి ఒరిస్సాలో ఉంది. ఇక last one, fourth one Bhilai steel plant, answer option C, Chhattisgarh. So వీటన్నింటికి ఫైనల్గా ఆన్సర్ చూసినట్టయితే ఇక్కడ ఆప్షన్ 3.
కాచిగూడ రైల్వే స్టేషన్ ఏ వాస్తుశిల్పి శైలిని ప్రతిబింబిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 4 గోతిక్ శైలి. ఈ క్రింది వాటిలో జైన క్షేత్రం కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 నాగార్జునకొండ, నల్గొండ. ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే జైన క్షేత్రం కానిది అన్నారు కాబట్టి ఇక్కడ ఆప్షన్ 3 ఆన్సర్ ఏంటి? ఇక్కడ ఆప్షన్ 3 నాగార్జునకొండ, నల్గొండ. రాష్ట్రాన్ని డిజిటల్ తెలంగాణగా మార్చేందుకు హైదరాబాదులోని 2017 ఏప్రిల్ 16న ఏ పథకాన్ని ప్రారంభించారు? Answer option 2 free wifi. Look East పాలసీకి సంబంధించి క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 బి మరియు సి. ఒక్కసారి ఈ సెంటెన్స్ చూసినట్టయితే ఫస్ట్ వన్ బి, ఆగ్నేయం మరియు తూర్పు ఆసియాలలో ఉన్న పొరుగు దేశాలతో చారిత్రక మరియు సాంస్కృతిక సంబంధాలను పునరుద్ధరించుకోవాలని భారతదేశం కోరుకుంటుంది. ఇక్కడ ఏమనిచ్చారు? ఆగ్నేయం మరియు తూర్పు ఆసియాలలో ఉన్నటువంటి పొరుగు దేశాలతో చారిత్రకంగా మరియు సాంస్కృతిక పరంగా కూడా సంబంధాలను పునరుద్ధరించుకోవాలని ఇక్కడ మన భారతదేశం కోరుకుంటుంది. ఓకేనా? ఇది రియల్ సెంటెన్స్. ఓకేనా? ఇది కరెక్ట్ సెంటెన్స్. తర్వాత ఇక సి, తూర్పు ఆసియా వ్యవహారాలలో భారతదేశం ఒక ప్రధాన ప్రాంతీయ శక్తిగా ఉండాలని కోరుకుంటుంది. ఇక్కడ సి చూసినట్టయితే తూర్పు ఆసియా వ్యవహారాలలో మన భారతదేశం వచ్చేసి ఒక ప్రధాన ప్రాంతీయ శక్తిగా, ఒక ప్రధాన శక్తిగా ఉండాలని ఇక్కడ కోరుకోవడం జరుగుతుంది. ఈ టూ సెంటెన్స్ కూడా సరైన వాక్యాలే కాబట్టి ఇక్కడ లుక్ ఈస్ట్ పాలసీకి సంబంధించి ఈ టూ సెంటెన్స్ సరైనవే కాబట్టి మనల్ని క్వశ్చన్లో కూడా సరైన వాక్యాలే అడిగారు కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 2 బి మరియు సి. ఒకసారి ఈ సరిగాని సెంటెన్స్ చూసినట్టయితే అదేంటి మరి? ఏ, ప్రచ్ఛన్న యుద్ధం ముగియడం వలన ఏర్పడిన శూన్యాన్ని పూరించాలని భారతదేశం కోరుకుంటుంది. ఇది రాంగ్ సెంటెన్స్. ఎందుకంటే ఇక్కడ ఏమడిగారు? లుక్ ఈస్ట్ పాలసీకి సంబంధించి సరైన వాక్యాలు అన్నారు కాబట్టి ఇది దీని కిందికి రాదు కాబట్టి మనం దీన్ని ఆన్సర్ కింద కన్సిడర్ చేయలేదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మరి ఈరోజు Group 1 Prelims సంబంధించి Part 6 వీడియోలో 10 ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మరి మీలో ఎవరైనా Part 1 నుండి Part 5 వరకు మిస్ అయినట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒక్కసారి మిస్ కాకుండా ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.